శోధనలెదురొచ్చిన ఇహలోక శ్రమలన్నీ వెంటాడిన ప్రభు నీ తోడు నీ నీడలో నేనిలా బ్రతుకుచున్నానయ్యా. ప్రభు నీ తోడు నీ నీడలో నేనిలా బ్రతుకుచున్నానయ్యా. ఒక క్షణమైన, ఒక క్షణమైన నిన్ను వీడినా నేనేమవుదునో తెలియదు. పరలోక రాజ్యము నా కోసమే, రక్ష బంగారు వీధులు నా కోసమే. పరలోక రాజ్యము నా కోసమే, రక్ష బంగారు వీధులు నా కోసమే. హల్లెలూయా స్తుతి మహిమ గానాలతో నేనిలా బ్రతుకుచున్నానయ్యా. హల్లెలూయా స్తుతి మహిమ గానాలతో నేనిలా బ్రతుకుచున్నానయ్యా. ఒక క్షణమైన, ఒక క్షణమైన నిన్ను వీడినా నేనేమవుదునో తెలియదు. ఎప్పుడు కొనకవు నిద్రించవు, నీ కను పాప వల్లే కాపాడేవాడవు. ఎప్పుడు కొనకవు నిద్రించవు, నీ కను పాప వల్లే కాపాడేవాడవు. ఆశ్చర్యమైన ఈ మందలో నేనిలా బ్రతుకుచున్నానయ్యా. ఆశ్చర్యమైన ఈ మందలో నేనిలా బ్రతుకుచున్నానయ్యా. ఒక క్షణమైన, ఒక క్షణమైన నిన్ను వీడినా నేనేమవుదునో తెలియదు. ప్రభు నీ తోడు నీ నీడలో నేనెలా బ్రతుకుచున్నానయ్యా. ప్రభు నీ తోడు నీ నేనెలా బ్రతుకుతున్నానయ్యా. హల్లెలూయా.
నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. కడలి తీరం కనబడని వేళ, కడలి కెరటాలు వేధించు వేళ, కరుణమూర్తిగా దిగి వచ్చిన నీకు సాటెవ్వరు. కడలి తీరం కనబడని వేళ, కడలి కెరటాలు వేధించు వేళ, కరుణమూర్తిగా దిగి వచ్చిన నీకు సాటెవ్వరు? నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. మేఘములలో నీటిని దాచి, సంద్రములలో మార్గము చూపి, మట్టి ఘటములో మహిమాత్మ నింపిన నీకు సాటెవ్వరు? మేఘములలో నీటిని దాచి, సంద్రములలో మార్గము చూపి, మట్టి ఘటములో మహిమాత్మ నింపిన నీకు సాటెవ్వరు? నీవే నా విజయము, నీ మహిమయే నా గమ్యము. నీవే నా విజయము, నీ మహిమయే నా గమ్యము. నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. హల్లెలూయా.
ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. నలిగితివి సారితివి, నలిగితివి వెసారితివి, నాకై ప్రాణమునిచ్చితివి, నాకై ప్రాణమునిచ్చితివి. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. నలిగితివి వెసారితివి, నలిగితివి వెసారితివి, నాకై ప్రాణమునిచ్చితివి, నాకై ప్రాణమునిచ్చితివి. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. బండలాంటిది నాదు మొండి హృదయం, ఎండిపోయిన నాదు పాష జీవితం. బండలాంటిది నాదు మొండి హృదయం, ఎండిపోయిన నాదు పాష జీవితం. మార్చినవు నీ శాస్త్రముగా, మార్చినవు నీ శాస్త్రముగా, ఇచ్చినవా మెత్తని క్రొత్త జీవితం, ఇచ్చినవా మెత్తని క్రొత్త జీవితం. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. కన్న తల్లి తండ్రి నన్ను మరచినను, ఈ లోకము నన్ను వెలివేసిన. కన్న తల్లి తండ్రి నన్ను మరచినను, ఈ లోకము నన్ను వెలివేసిన. మరువలేదు నన్ను విడువలేదు, మరువలేదు నన్ను విడువలేదు. ప్రేమతో పిలిచిన నాదుడవు, ప్రేమతో పిలిచిన నాదుడవు, ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. నలిగితివి విసారితివి, నలిగితివి విసారితివి, నాకై ప్రాణము నీచితివి, నాకై ప్రాణము నీచితివి. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా.
హల్లెలూయా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. కన్నుల్లో కన్నీరు గూడు గట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా. కన్నుల్లో కన్నీరు గూడు గట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా. కారు చీకటులే నన్ను కమ్మినా, కఠినాత్ములెందరో నన్ను కొట్టినా. కారు చీకటులే నన్ను కమ్మినా, కఠినాత్ములెందరో నన్ను కొట్టినా. కఠినాత్ములెందరో నన్ను కొట్టినా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. చేయని నేరములంటగట్టినా, చేతకాని వాడనని చీదరించినా, చేయని నేరములంటగట్టినా, చేతకాని వాడనని చీదరించినా, చీకు చింతలు నన్ను చుట్టినా, చెల్లిని చితికి నన్ను చేర్చినా, చీకు చింతలు నన్ను చుట్టినా, చెల్లిని చితికి నన్ను చేర్చినా, చెల్లిని చితికి నన్ను చేర్చినా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. హల్లెలూయా.
అందరూ లేచి నిలబడినట్లయితే ఈరోజు దేవుడు సిద్ధపరిచిన వాక్యమును భయభక్తులతో చదువుకుందాం. దావీదు రాసిన కీర్తనల గ్రంథము 91వ అధ్యాయం మొదటి నుండి ఆఖరి వచనం వరకు. దావీదు రాసిన కీర్తనల గ్రంథము 91వ అధ్యాయం మొదటి నుంచి ఆఖరి వచనం వరకు. మహోన్నతిని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. రాత్రివేళ కలుగు భయమునకైనను పగటివేళ ఎగురు బాణమునకైనను నీ ప్రక్కన 1000 మంది పడినను నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును.
నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతని నడిపి.
ఆరాధిద్దాం. ఆరాధక యోగ్యుడు, ఆరాధార్హుడు ప్రభు అయిన యేసయ్య దేవుని ప్రతి ఒక్కరు కూడా మనం దేవుని స్తుతిద్దాం. దేవా నీకే స్తోత్రాలయ్యా, పరిశుద్ధాత్మ దేవుడా నీకే వందనాలు. ఇదిగో ప్రభా, ఈ యొక్క నెలలో ఈ కడవరి ఆదివారంలో ఈ నెల ముగించబోతున్నది. ఈ ఆదివారంతో ఇంతవరకు ఈ 7వ నెల ఆదివారం అన్నిటి కూడా మమ్మల్ని నడిపించినందుకు కూడా దేవా స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆయుస్సునిచ్చి మందిరం నిలబెట్టినందుకు కూడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎన్నో అపాయములు వచ్చి మమ్మల్ని కాపాడి ఇక్కడ రక్షించినందుకు కూడా స్తోత్రం, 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 స్తోత్రం. Thank you Lord. యేసయ్యా, పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం. ఈ సమయము నీ సన్నిధానికి అప్పగిస్తున్నాం. నీ ఆత్మచేత ఒక్కొక్కరి మీద మీరు నింపండి. మాలో ఉన్న ప్రతి బలహీనత నుండి, దుష్టుడి నుండి, కీడు నుండి మమ్మల్ని తప్పించండి అయ్యా. నీ ఆత్మను కుమరిస్తున్నప్పుడు ప్రతి దుష్టుడు ఇక్కడ నుండి దూరం అయిపోవాలి. యేసయ్యా స్తోత్రాలయ్యా. పరిశుద్ధాత్మ దేవానికే ప్రభు నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, రాజా జగమెరిగిన నా యేసు రాజా.
ప్రతి ఒక్కరు చప్పట్లు కొడుతూ
దేవానికే స్తోత్రాలు. ఈ ఉదయ కాలంలో నిన్ను మహిమపరిచేదాన్ని మేము వచ్చున్నాం. ప్రతి నోరు నిన్ను స్తుతిస్తుండగా, ప్రతి చేతులు తప్పట్లు తడుతుండగా, నీ బలమైన యొక్క మహిమ, నీ బలమైన యొక్క ప్రభావము మేము కనులారా చూడాలి. నీ మందిరములో నీ మహిమ ఉందని పోయిన ఆదివారం మేము చూసాం. నీ మందిరములో తేజస్సు మహిమ ఉందని మేము చూసాం. నీ మందిరములో దేవుని ప్రసన్నత ఉందని మేము చూసాం. ఆ ప్రసన్నత మేమందరూ అనుభవించాలి, పొందుకోవాలయ్యా. దీన స్థితి ఎందునా, సంపన్న స్థితి ఎందునా, దీన స్థితి ఎందునా, సంపన్న స్థితి ఎందునా, నడిచినను ఎగిరినను సంతృప్తి కలిగి ఉందునే. నడిచినను ఎగిరినను సంతృప్తి కలిగి ఉందునే. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నారాధన, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, రాజా జగమెరిగిన నా యేసు రాజా. మహిమగల తండ్రి, అయా నిన్ను మహిమపరుస్తున్నాం.
స్తోత్రం.
ఇక్కడ నిలబడిన ప్రతి ఒక్కరి మీద, కూర్చున్న ప్రతి ఒక్కరి మీద నీ అభిషేకముతో ఒక్కొక్కరి మీద నీ ఆత్మ చేత తాకండి.
ఆమేన్.
అగ్ని అభిషేకము చేత మీరు మహిమపరచండి. ఆనాడు పెంతెకోస్తు పండుగ దినాన వాళ్ళ ఏకముగా కూడి నిన్ను ఆరాధిస్తున్నప్పుడు దేవా, వారి మధ్యలో నీ ఆత్మను సంచరిస్తూ వాళ్ళకు వాక్కు శక్తిని మీరు అనుగ్రహించినందుకు అదే మహిమ, అదే ఆత్మ ఇక్కడ మహిమపరచండి అయ్యా.
బలహీనతల యందున, అవమానముల యందున, బలహీనతల యందున, అవమానముల యందున పడినను కృంగినను నీ కృప కలిగి ఉందునే. పడినను కృంగినను నీ కృప కలిగి ఉందునే. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను. రాజా జగమెరిగిన నా యేసు రాజా. అయా, నేను మహిమపరుస్తున్న సమయం ఈ 7 నెలల్లో ప్రభు, ఈ కడవరి ఆదివారం మమ్మల్ని నిలబెట్టి నేను స్తుతించే భాగ్యం మాకు ఇచ్చినందుకు నేను మహిమపరుస్తున్నాము ప్రభువా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నేను ఆరాధిస్తే అక్కడ ఉంటానని మీరు వాగ్దానం ఇచ్చిన దేవుడివి. ఈ ఉదయకాలం ఈ మందిరములో మీరు ఉండబోతూ ప్రతి ఒక్కరిని తాకుతూ ప్రతి ఒక్కరి శరీర బలహీన ఆత్మ దేహ శరీరములను యేసు